హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మార్చి పద్నాలుగో తారీఖు పిఠాపురంలో పెద్ద ఎత్తున జనసేన ప్లీనరీ జరగబోతోంది. ఆ పార్టీ ఆవిర్భవించి దశాబ్ద కాలం అవుతున్నటువంటి సమయంలో ఆ ప్లీనరీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, జనసేన భవిష్యత్ కార్యాచరణ ఏ రకంగా ఉండబోతుంది, Pawan kalyan గారు ఎలాంటి నిర్ణయాలు ప్రకటించబోతా ఉన్నారు, ఏదో సంచలన నిర్ణయాలు ఉంటాయని చెప్పి కూడా బయట ప్రచారం జరుగుతోంది. ఆ సంచలన నిర్ణయాలు ఏంటో కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక, సినీ, రాజకీయ, ఆర్థిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, జనసేన ప్లీనరీ మార్చి పద్నాలుగున పిఠాపురంలో పెద్ద ఎత్తున జరగబోతోంది. అక్కడ సంచలన నిర్ణయాలకి కేరా పట్టస్గా ఆ వేదిక ఉండబోతుందని ప్రచారం జరుగుతోంది. ఎలాంటి నిర్ణయాలు ఉండబోతోంది?
డెఫినెట్గా ఉంటాయి. ఎందుకంటే మీరు అన్నట్టు దశాబ్దంన్నర పైన పోరాటం, రాజకీయాలు అన్ని అపజయాలు తప్పితే విజయం లేదు ఆయనకి. ఎన్నాళ్ళకో విజయం వరించింది. అది కూడా ఏంది, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో. మరి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగుపెట్టారు, ఎంపీలు ఇద్దరు అయ్యారు. ఇకపోతే ఎమ్మెల్సీ నాగబాబు గారు నిన్న అయ్యి రేపు మన మంత్రి కాబోతాడు. ఇక ఒకటే ఒకటి మిగిలి ఉంది రాజ్యసభ, అది కూడా రేపు మాపో వస్తుంది. అంటే అన్ని సభల్లో జనసేన తన ఉనికిని చాటుకుంది. కాబట్టి నేననేది ఏంటంటే పదకొండవ ప్లేనరీ మచిలీపట్నంలో జరిగింది. ఏడు లక్షల పైన మంది పైన వచ్చారు. ఏది అధికారం లేనప్పుడే. ఇప్పుడు అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత ఫస్ట్ ప్లేనరీ పన్నెండవ ప్లేనరీ పిఠాపురం తను గెలిపించిన ప్రజలు, ఎక్కడ అపజయం తప్పితే విజయం లేదు. అటువంటిది పిఠాపురం ప్రజలు గెలిపించారు అక్కడ మెజార్టీతో. అక్కడ చిత్రాడలో జరగబోతుంది పిఠాపురం దగ్గర
పవన్ గారు సొంత నియోజకవర్గం
ఎస్పీ వెంచర్స్లో అంతకు మించి ఎక్కువ ప్లేస్ ఉంది. అంటే దాదాపు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పది నుంచి పన్నెండు లక్షల మంది వస్తారని. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని బ్యారికేడ్స్ కడతాం. దీని దాన్ని సపరేట్గా లేడీస్కి లేడీస్కి ఒక ఎక్కువగా ఓల్డ్ ఏజ్ పీపుల్కి, వికలాంగులకి అట్లా ఇబ్బంది లేని విధంగా వాళ్ళకి పార్టీషన్ చేయడం. తర్వాత twenty by ten L E D screens, ప్రపంచం మొత్తం లైవ్ ఇది ప్రసారం కాబోతుంది. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడబోతున్నాడు, ఎందుకంటే ఇంతకు ముందులే మనం డిస్కషన్ చేసుకున్నాం, కార్పొరేటర్కి ఎక్కువ Pawan kalyan గారు, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు కదా. మరి దాని సమాధానం కూడా దీంట్లో చెప్తాడని ఎదురు చూస్తున్నాను.
అవునా? సమాధానం రాబోతుంది.
నేనేంటి అనేది మరి ప్రజల మధ్య చెప్పాలి కదా. ఎందుకంటే ఆల్రెడీ విజయం లేనప్పుడే తాడేపల్లిగూడెం వేదికగా పవన్ ఏమన్నాడు, Pawan kalyan గారు, జగన్ నిన్ను అధపాతాలను తొక్కపోతే నా పేరు Pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదన్నాడు. చేసి చూపించాడు. చేసి చూపించడమే కాకుండా తొమ్మిది జిల్లాలకు సున్నాకి పరిమితం చేసి మిగతా మిగిలిన జిల్లాలు కూడా ఆ పార్టీ కార్పొరేటర్ల కాడి నుంచి మొత్తం జనసేనలో చేరుతున్నారు.
దీన్ని బట్టి ఏమనుకోవాలా ఈ పరిణామాలు
అంటే నాకు ఒక విషయం తెలిసింది, Pawan kalyan ఒక కీలక విషయం చెప్పబోతున్నారు. గతంలో మీరు అన్నట్టు అదేమో పాతాళాన్ని తొక్కుతున్నాడు, తొక్కాడు. ఈసారి వైసీపీని సింగిల్ డిజిట్కి పరిమితం చేయటమే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల మన టార్గెట్ అని చెప్పబోతున్నట్టు సమాచారం. నిజమేనా?
చూద్దాం. అంటే ఏం చెప్తాడో మనకు కూడా తెలియదు కదా, మనం ఏం జ్యోతిష్కులం కాదు కాబట్టి. కాబట్టి ఏం చెప్తాడు అనేది మాత్రం ఎంటైర్ మీడియా అటెన్షన్ ఉంది. నేషనల్ మీడియా కూడా దీన్ని ప్రసారం చేయబోతుంది. ఎందుకంటే వంద కోట్ల మందికి
ఇప్పుడు Pawan kalyan జాతీయ నాయకుడు, ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామి.
జాతీయ నాయకుడు అయిపోయాడు. అందులో ఆంధ్ర కాశీగా భావించే పిఠాపురంలో మీటింగ్ పెట్టబోతున్నారు. సక్సెస్కి ఏ విధంగా మనం ఈ ఆటుపోట్లు ఈ జర్నీలోనే చెప్పబోతున్నాడు. దాని వెనక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటకు కూడా సమాధానం చెప్తాడు. భవిష్యత్తులో జనసేన అనేది జాతీయ పార్టీగా ఆవిర్భవిస్తుందా అనేది కూడా ఆయన చేయబోతున్నాడు. ఎందుకంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజులు చేయాలనుకున్నారండి. పార్టీ విధి విధానాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ సమయం లేకపోవటం, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల నెక్స్ట్ జరిగే విజయోత్సవంలో పదమూడు ప్లేనరీలో ఇతర ఇతర పార్టీ నేతలు కూడా ఆహ్వానించి భారీ ఎత్తున మూడు రోజులు చేయాలని ప్లాన్ చేశారు. సమయం లేదు కాబట్టి ఈ సమయానికి ఉన్నదానికి అనుకూలంగా ఆ రోజు ఉదయం నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి దేశవ్యాప్తంగా.
అంటే ఒక పద్నాలుగో తారీఖేనా?
పద్నాలుగు ఒక్కరోజే, పద్నాలుగు రోజు మార్నింగ్ నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
అంటే పదమూడు ప్లేనరీలో మిగతా పార్టీలని, అంటే Chandrababu గారిని, బీజేపీ లీడర్ని కూడా పిలుస్తారా ఏంటి?
నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అన్ని పార్టీల నాయకుల్ని, అన్ని జాతీయ పార్టీ నాయకుల్ని ఇప్పుడే పిలువద్దాం పిలుద్దాం అనుకున్నారు, టైం లేదు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ అస్తవ్యస్తమైన అభివృద్ధిని గాడిలో పెట్టాలా, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, దేశ విదేశాల నుంచి విజయోత్సవాలు పాల్గొనడానికి వస్తారు. అటువంటిది ఇతర దేశాల నుంచి కూడా దీనికి వస్తున్నారు. పిఠాపురం అంతా ఫ్లైట్ టికెట్స్ పెట్టుకొని కూడా ఆయన పిలుపు మేరకు ఎంతో ఖర్చు పెట్టి ఓటేయడానికి వచ్చిన వాళ్ళు మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు విజయంలో అని ఎదురు చూస్తున్నారు. ఇకపోతే దీంట్లో ఓన్లీ జన జనసేనకే కన్ఫైన్ చేసే అవకాశం ఉంది. ఇదే సమయంలో పిఠాపురం వర్మ నేను గెలిపించాను అనుకున్న వ్యక్తికి ఎమ్మెల్సీ కూడా రాలేదు. అదే సమయంలో వైసీపీలో ఉన్న పెండెం దొరబాబు గారిని జనసేనలో చేర్చుకున్నారు. అంటే అక్కడ టీడీపీ జనసేన ఒకే వేదిక మీద ఉంది. వైసీపీ ప్రతిపక్ష హోదాలో వంగాగీత గారు పోటీ చేశారు. వంగాగీత గారు లైవ్లో లేరు. మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు కూడా జనసేన తీర్థం పుచ్చుకొని ఆయన నా పదవి కాదు Pawan kalyan గారు నడవటం అన్నాడు. అంటే ఏంటి, ఇక్కడ ఆయనకి ఎదురే లేదు. పిఠాపురం శాశ్వత చిరునామాగా Pawan kalyan గారు ఆల్రెడీ చేసేసుకున్నాడు. కాబట్టి దాంట్లో జరిగే సభ మీరు అన్నట్టు దేశవ్యాప్తంగా ఏం చెప్పబోతున్నాడు? ఇప్పుడున్న పదకొండు సీట్లకి సింగిల్ సీటు కాదు, ఆయన కూడా ఓడిస్తాడేమో ఏమో, రేపు ఏదైనా జరగవచ్చు.
అవును,
ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఓడిపోయినప్పుడు అంతకంటే గొప్ప ఏం కాదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అలా వ్యవహరించే
ఏ మీరు భలేకున్నారు, ఆయన కానీ చాలా గొప్ప అనుకుంటున్నాడు. పోయినసారి ఎన్నికల్లో కూడా why not one seventy five అన్నాడు
అనుకో, తప్పేం లేదు. కాకపోతే we stand for Posani అని ఎప్పుడైతే నాయకుడు అన్నాడో, వీళ్ళు అనేక కేసులుండి అబ్యూజింగ్ వాడు వ్యక్తిగత అన్నం చేసిన వాళ్ళందరి కోసం పిన్నెల్లి లక్ష్మారెడ్డి దగ్గరికి వెళ్ళి,
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన మీద పద్నాలుగు కేసులు, ఆయన అమాయకుడు అన్నాడు. అది ప్రపంచం మొత్తం చూసి సౌమ్యుడు అన్నాడు. లేకపోతే వంశీ దగ్గరికి వెళ్ళి అసలు చాలా అమాయకుడు, చిన్నోడు, ఏం తెలియదు.
ఇకపోతే ఇంకా మూడోది ఎక్కడికి వెళ్ళాడు, ఇది పోసానిని అయితే అసలుకి ఏమి చాలా మంచివాడు, we stand for Posani అన్నాడు. We stand అంటే ఏంటి, పోసాని తిట్టిన దానికి వీళ్ళంతా ఓకే అన్నట్టుగా వీళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టే కదా.
ఒకసారి పిన్నెల్లి ఎంత మంచోడు, మన వల్లభనేని వంశీ ఎంత మంచోడు, తర్వాత ఇతను ఎంత మంచోడు మన ఆడియన్స్ మనం అడుగుదాం సార్, కామెంట్స్ చేస్తే
ఆ కామెంట్స్లో కూడా చెప్పాలి కరెక్టే. మీరు అడిగితే అది దాంట్లో కూడా కామెంట్స్ చక్కగా చెప్తారు, విన్నారు కాబట్టి, విత్ ఎవిడెన్స్ విన్నారు కాబట్టి. ఇకపోతే మీరు అన్నట్టండి, రేపు జరిగే పద్నాలుగో సభ ఏదైతే ఉందో చారిత్రాత్మక సభగా మనం చూడాలి. ఒక వ్యక్తి ఎదిగిన తీరు, తన అన్న చాటును రాజకీయాలు నేర్చుకున్న వ్యక్తి, అన్నగారు రాజకీయాలు వద్దనుకున్న తమ్ముడు ప్రజల కోసం ప్రజల్లో మార్పు తేవాలని కులాలు కలిపే సిద్ధాంతం కావచ్చు, మతాల ప్రస్తావన లేని రాజకీయం కావచ్చు, పర్యావరణం కావచ్చు, సంస్కృతి కావచ్చు, ఏడు సిద్ధాంతాలు మనం చూసాం.
అవును,
ఇవన్నీ సిద్ధాంతాలు ఎందుకంటే మర్చిపోకుండా అవి కూడా ఏదో పార్టీ పెట్టాడు ఇట్లాంటి సిద్ధాంతాలు అయితే ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుందని చాలామంది అనుకున్నారు. ఫస్ట్ పాయింట్, కులాలు కులాల లేని కలిపి కలిపే ఆలోచన విధానం అంటే ఆల్రెడీ సక్సెస్ అయ్యారు. అన్ని కులాలను కలిపి ఒకే వేదిక మీద తీసుకొచ్చాడు. యాసించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మని కాపులను కూడా చెప్పాడు. అలా అతి బలమైన మిగతా కులాలను కలుపుకోనని చెప్పి చెప్పాడు. ఎక్కడ విభేదాలు లేకుండా చూసుకున్నాడు, సక్సెస్ అయ్యాడు. ఫస్ట్ సిద్ధాంతం. రెండోది మతాల ప్రస్తావన లేని రాజకీయం. ఆయన ఇంట్లో క్రిస్టియన్ చేసుకున్నా ఆమె హిందూ మతం ఆచరిస్తుంది. ముస్లిమ్స్ ఎక్కడ దాడులు జరిగినా ఖండిస్తారు. అదే సమయంలో వంద కోట్ల మంది హిందువులకి నేను ప్ర పరిరక్షణగా నేను పోరాడతాను అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఆల్ are equal అని చెప్పి రెండో దాంట్లో చూపించాడు. భాషలను గౌరవించే సాంప్రదాయం, మన భాష సంస్కృతి మన యాస గౌరవించినప్పుడే సమాజం స్వీకరిస్తుంది, దానికి సక్సెస్ అయ్యాడు. ఇకపోతే సంస్కృతుల్ని కాపాడే సమాజం, సంస్కృతి ఎవరి సంస్కృతి ఎవరి ఇది వాళ్ళది
మన సంస్కృతి కూడా చాలా గొప్పది
గొప్పది, అది కూడా కాపాడింది మనం నిండైన వారాహి కావచ్చు, ఇవన్నీ కూడా సంస్కృతి సంప్రదాయాలు కాపాడి పంచి కట్టుకొని చెప్పులతో ఆయన వెళ్ళిన తీరు మనం చూసుకున్నాం. ఇక కట్ చేస్తే ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం, ఇప్పుడు లేకుండా ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం, జాతీయవాదం ముఖ్యం, దేశం ముఖ్యం ఉంటే మనం బాగుంటామని ప్రాంతీయాల మీద వర్గాల మీద విభేదాలు ఉండకూడదని చెప్పాడు, సక్సెస్ అయ్యాడు.
చెప్పులు లేకుండా
అవినీతిని మీద రాజీ లేని పోరాటం చూసాం. అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు కాకినాడ వైసీపీ నాయకులు చేసిన సీజ్ చేయటం కావచ్చు, సీజ్ the ship అంటాం కావచ్చు, అన్నీ కూడా చాలా
ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఏదో పొలిటికల్గా తిట్టారు కాబట్టి తిట్టమే తప్ప ఒక రూపాయి అవినీతిని Pawan kalyan మీద చేయగలుగుతున్నారండి?
ఎట్లా చేస్తారు సార్, లేదు కాబట్టి చేయలేరు. ఆ పాయింట్ దమ్ము గట్స్ ఉండాల.
ఏదో పొలిటికల్గా తిట్టడం తప్ప.
ఇకపోతే చివరిది పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధిలో ప్రస్థానం. అంటే పర్యావరణం పరిరక్షించే అభివృద్ధి ప్రస్తావన అంటే ఇది చాలా కీలకం. మనం పర్యావరణం కాపాడుకోవాలి, మొక్క ఏం ఆశించకుండా పెరిగిద్ది, మంచి గాలిని పీల్చాలి, నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలనే ఉద్దేశంతో సాక్షాత్ ఆ శాఖకి మంత్రి ఎవరు, ఆయనే కాబట్టి ఎవరు, Pawan kalyan గారే. మరి ఈ ఏడు సిద్ధాంతాలు ఈ యొక్క జర్నీలో సఫలీకృతులైనట్టే కదా. ఈ పార్టీ పెట్టిన తర్వాత ఏడు సిద్ధాంతాలు సఫలీకృతులయ్యాడు. ఆ దిశగా సక్సెస్లో రేపు పిఠాపురం సభ జరగబోతుంది కాబట్టి ఆయనకి మరింత మంచి జరగాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి కావాలని ఆయన అభిమానించి ఎంతోమంది కోరుకుంటున్నారు. మనం కూడా కోరుకోవాలి.
Thank you sir.